వారే ఆదిలోన ఆత్మదేవుడు ఇదిగో భూమి ఆకాశములను చేశాడు, సూర్య చంద్ర నక్షత్రాలను చేశాడు, ఇదిగో భూమి మీద పాకు పురుగులను చేశాడు, ఆకాశ పక్షులను చేశాడు. ఇగో చిట్ట చివరిగా ఏం జరిగిందంటే నరుని నేల మట్టితో నుండి ఇగో బొమ్మను చేసి నాసిక రంధ్రములో నుంచి మామ ముక్కు దూలాల్లో నుంచి ఇగో ఉఫ్ అని ఊది మా బొమ్మను మామ ఆ మట్టితో నుండి చేసినటువంటి మానవుణ్ణి ఇగో ఆ మానవుణ్ణి జీవాత్మ నాసిక రంధ్రంలోంచి జీవాత్మను ఊది ఇగో ఆయన ఏలమని ఏదెను తోటలో పెట్టాడు మామ.
చూసినా చెప్తున్నాడు సత్యవీనే. ఎందుకు ఊదిండట?
ఎక్కడ ముక్కు దూలం
మట్టి తీసిండట, దాన్ని రూపం తీసిండట. నాసిక రంధ్రములో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మ ఆయనని ఎవరు ప్రూవ్ పెడుతున్నాడే?
అరే అరే, అరే, అరే. అట్లా కాదే. ఇప్పుడు మట్టి తీసిండంటే మట్టి తీసి వేసిండు.
ఓకే.